ఆంధ్రప్రదేశ్లో వర్ష బీభత్సం కనిపిస్తుంది. రెండు రోజులుగా జోరు వానలు కురుస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఆవర్తనం కొనసాగుతూ ఉండడంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మరో రెండు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే ఏపీ వ్యాప్తంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. పంట నష్టం తీవ్రంగా ఉంది. వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అల్పపీడనంతో పాటు ఉపరితల ఆవర్తనంతో మూడు రోజులుగా వానలు దంచి కొడుతున్నాయి. కోస్తాంధ్ర మీదుగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఉపరితల ఆవర్తన ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతి వాతావరణ శాఖ హెచ్చరించింది. తెలుగు రాష్ట్రాల్లో మరో మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శని, ఆదివారం కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని విపత్తు నిర్వహణ సంస్థ హెచ్చరించింది. ఏపీలోని దాదాపు ఇరవై ఆరు జిల్లాల్లో ఇప్పటికే భారీ వర్షాలు నమోదయ్యాయి. ఈ వానలకు చెరువులు, నదులు పొంగి ప్రవహిస్తున్నాయి. ప్రకాశం జిల్లా ఒంగోలులో జోరు వర్షాలు కురిశాయి. దీంతో అనేక లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. ప్రకాశం జిల్లాలోని ఒంగోలు, కొండపి, ఎస్ఎన్పాడు, దర్శి, కనిగిరి, గిద్దలూరు, మార్కాపురం నియోజకవర్గాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. అధిక వర్షాలకు పత్తి, మిర్చి పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. కూరగాయల పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. జొన్న, పెసర, మినుము పొలాల్లో నీరు నిలిచిపోయింది. ప్రకాశం జిల్లా పల్నాడు, గుంటూరు, బాపట్ల, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో పత్తి పంట దెబ్బతింది. ఉభయ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలతో వరి పంట నీట మునిగింది. శ్రీకాకుళం జిల్లాలోనూ వరి నీటిలో మునిగిపోయింది. రాయలసీమలో మొక్కజొన్న, జొన్న, పెసర, మినుము, కూరగాయల పంటలపై తీవ్ర ప్రభావం పడింది. కడప జిల్లాలో ముద్దనూరు, జమ్మలమడుగు జాతీయ రహదారిపై వరద నీరు ప్రవహించడంతో పదిహేను గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఎన్టీఆర్ జిల్లా కట్లేరు వాగు పొంగడంతో రాకపోకలు నిలిచిపోయాయి. నందిగామ మండలం అనాసాగరం వద్ద వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. మరో మూడు రోజులు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేయడంతో రైతుల్లో ఆందోళన మొదలైంది. లోతట్టు ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు.